ప్రతి సంవత్సరం మనం ఏదో కొత్త పాఠాలు, కొత్త ఏమంటారు గుణపాఠాలు నేర్చుకుంటాం. కానీ ఈ 2024 సంవత్సరంలో మనం ఏం నేర్చుకున్నాం అనేది పక్కకు పెడదాం. కానీ ఇప్పటికైనా సరే ఈ 2025 సంవత్సరంలో మనలో ఉన్న తేడాలేంటి, మన బతికే బతుకు తీరేంటి అనే దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. దీనిలో కథ రూపంలో చెప్తా, కథని కథలాగా చూడండి, మళ్ళీ వేరే తీరు కాంట్రవర్సీ చేయకండి, ఓకేనా? అయితే పాయింట్ స్టోరీలోకి వెళ్తే వీడియోలోకి వెళ్దాం. ఇక అనగనగా ఒక దట్టమైన అడవి, అడవిలో అనగనగా అనేక రకాల జీవులు జంతువులు జీవిస్తున్నాయి. ఎవరి జీవితాలు వాళ్ళే, ఎవరి బతుకులు వాళ్ళే, రకరకాలుగా వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుకుంటూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుంటూ కడుపు నిండా భోజనం చేస్తూ రాత్రి కంటి నిండా నిద్రపోతూ వాటి బతికేదో వాటి బతుకుతున్నాయి. కట్ చేస్తే మానవలోకం, ప్రపంచం, మనుషులు బ్రతికే చోటుకి వస్తే ఈ మానవులు కూడా ఎవరి లోకంలో వాళ్ళు బతుకుతున్నారు, ఎవరి కష్టాలు వాళ్ళవి, ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి లోకం వాళ్ళది, ఎట్లుండేటోళ్ళు అట్లా బతుకుతున్నారు. ఎవరి బాధలు వానికే ఉన్నాయి, ఎవడు బతికే తీరు వాడు బతుకుతున్నాడు. అయితే ఇక్కడ సమస్య ఏందిరా అంటే ప్రతి ఒక్కడు ఎవని బతుకు వాడు బతకకుండా పక్కోని జీవితంలో ఏలు పెట్టాలని చూస్తాడు చూసినావా, అక్కడ సమస్య వస్తుంది. సో ఈ పాయింట్ తర్వాత మాట్లాడుకుందాం. ఈ జనారణ్యంలో ఉన్న ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. ఆ వ్యక్తి యొక్క గుణం ఏందిరా అంటే సేవ చేయాలి, జనాలకు సేవ చేయాలి, జంతువులకు సేవ చేయాలి, అనాథ పిల్లలకు ఆశ్రయించాలి, ఏదో మంచి మంచి సేవలు చేసి the best అనిపించుకోవాలని ఒక రకమైన క్యారెక్టరైజేషన్ అతనిది. అతను చేసేటి అన్నీ మంచి పనులే. గవర్నమెంట్ నుంచి వెళ్ళి మంచి మంచి సత్కారాలు పొందిండు, మంచి మంచి అవార్డులు తీసుకున్నాడు, మంచి మంచి పేరు ప్రఖ్యాతలు సాధించిండు. ఈ ప్రాసెస్లో ఎట్ ఏ టైం ఇక్కడ ఒక జంతువుల స్టోరీ మనం చెప్పుకుంటున్నాం కదా, ఎవరి జీవితం వీళ్ళు బతుకుతున్న ప్రాసెస్లో ఈ మనిషి అతను ఒకరోజు ఏదో సంబరానికో దేనికో అడవికి వచ్చిండు. అడవికి వచ్చినప్పుడు అతను ఏం చేసిండు, ఆ కోతులను చూసిండు. కోతులను చూసి వాటికి ఏదో తన దగ్గర ఉన్న ఆహార పదార్థాలను వాటికి పెడదామని అనుకున్నాడు. అనుకొని ఏం చేసిండు, పెట్టిండు రోడ్డు మీద. వెళ్ళే దారిలో అడవి గుండా పోతున్న ఒక రోడ్డు మీద, హైవే రోడ్డు మీద కోతులను పిలిచి ఫుడ్ పెట్టిండు. అతని దగ్గర ఉన్న పదార్థాలను పెట్టిండు. కోతులన్నీ ఏం చేసినాయి, పదార్థాలు ఉండేసరికి చుట్టుపక్కల ఉన్న కోతులన్నీ గుమిగూడి గుంపులు గుంపులుగా వచ్చి ఆ పదార్థాలు తినడం మొదలుపెట్టినాయి.
మొదలు పెట్టడంతో ఇతనికి ఒక ఆశ్చర్యకరమైన ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, మనం ఇప్పుడు ఏదో అనుకోకుండా నేను ఫుడ్ పెట్టినా కదా, ఇంటెన్స్గా తీసుకొచ్చి పెడతా ఫుడ్, దాన్ని నేను వీడియో తీసుకుంటా, వీడియో తీసుకొని నేను పబ్లిసిటీ చేసుకుంటా అన్న ఆలోచనతోటి ఏం చేస్తాడు అతను, మంచోడే, ఇదివరకు చాలా మంచి పనులు చేసిండు. ఏం చేస్తాడు ఇక మరు తెల్లారి గట్లనే ఇక మళ్ళీ ఒక అరటి పండ్లో సేపులో అన్నమో ఏదో ఒకటి పట్టుకొచ్చి కోతులకు ఇస్తాడు, పెడతాడు, అవి తింటాయి. మళ్ళీ ఆయనకు వీలైనప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ పెడతాడు, అవి తింటాయి. ఈ కోతుల రాజ్యం ఉంటుంది కదా, ఆ రాజ్యంలో ఉన్న కొన్ని గ్రూపులు, కొన్ని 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 బ్యాచీలు ఎట్ ఏ టైంకు పండుకునే టైంకు మాట్లాడుకుంటారు కదా. వాళ్ళకు రాజు ఉంటాడు, వాళ్ళకో ముఖ్యమంత్రి ఉంటాడు, వాళ్ళకు కథ కథ ఉంటుంది కదా. అలాగే వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు, ఎందుకు ఊకొక కనపడతలేరు మీరు, వేటకు వస్తలేరేంది, ఆహారం ఎక్కడ దొరుకుతుంది మీకు అది అని అడిగితే ఈ కోతులు ఏం ఆలోచిస్తాయి, అరే మనం ఇక్కడ ఆహారం దొరుకుతుందని మనం చెప్పినాం అనుకో, వీళ్ళందరూ వచ్చి అక్కడ నిలబడతారు, అప్పుడు మనకు ఆహారం దొరకదు, అయితే మనం ఆహారం గురించి వాళ్ళకి చెప్పొద్దు అని అనుకుంటారు. మనం ఆహారం గురించి వెళ్ళి ఆడ దొరుకుతుంది పలానోళ్ళు ఇస్తుర్రు అన్న విషయం మనం చెప్పొద్దురా అని ఈ బ్యాచ్ అనుకుంటుంది. అనుకొని ఆడ ఉన్న రాజు అడిగినప్పుడు చెప్పరు, ఏ లేదు ఎక్కడ దొరుకుతుంది అన్న అక్కడ తింటున్నాం, ఏ మీరెట్ట తింటున్నారో మేము కూడా గట్లనే తింటున్నాం అన్నట్టు అబద్ధం చెప్తారు. వీళ్ళు గొప్పగా ఫీల్ అయిపోతారు ఇక, అబ్బా మేము ఏదో సాధించినవరా బాబు, మేము ఏదో చేసినవరా బాబు అన్నట్టు గొప్ప వేరేటిగా ఫీల్ అయిపోయి మనం ఆహారం గురించి వాళ్ళు చెప్పొద్దు, మనకు ఒక్కరికే దక్కాలి అనే స్వార్థంతో ఏం చేస్తారు, చెప్పరు. ఒకవేళ చెప్పుంటే బాగుండునేమో, తర్వాత వాటి పరిస్థితి ఇట్లా కాకుండానేమో అనిపిస్తుంది, తర్వాత ఎండింగ్లో మనకు అనిపిస్తుంది. చెప్పకపోయేసరికి ఇక వాళ్ళ కర్మ వాళ్ళ బుద్ధి అనుకున్నాడు రాజు, వదిలేసిండు. మరుసటి రోజు కూడా మళ్ళీ అట్లనే వీళ్ళు ఎక్కడ ఆహారం దొరుకుతుందన్న విషయం వీళ్ళకి చెప్పలే కదా, ఎక్కడోళ్ళు అక్కడ మళ్ళీ ఆహారం వేట కోసం ఎక్కడోళ్ళు అక్కడ పోయిర్రు. పోయిన తర్వాత వీళ్ళు మాత్రం ఇక్కడ దొరుకుతుంది కదా ఆహారం అని వచ్చి ఇక్కడ వెయిట్ చేయడం మొదలుపెట్టిర్రు. చూసిర్రు చూసిర్రు చూసిర్రు, ఈ బాటసారి అదే ప్రజాదరణ పొంది గవర్నమెంట్ తోటి గొప్ప అనిపించుకునే ఈ యొక్క బాటసారి రావడం మానేసిండు. కానీ ఇక ఒక 3 రోజులు 4 రోజులు వచ్చిండు కదా వరుసగా, ఇక ఈ రోజు కూడా వస్తాడు కదా అని వెయిట్ చేయడం వీళ్ళు స్టార్ట్ చేసిర్రు. ఆశ కొద్ది ఎదురు చూస్తున్నారు వాళ్ళు, కోతుల బ్యాచ్. సరే కొద్ది రోజులు వెయిట్ చేసిర్రు, ఒక 10 రోజుల దాకా వెయిట్ చేసిర్రు. 10వ రోజు మళ్ళీ ఏదో ఆయన అవసరం ఉండి పోయే తోవలో వచ్చిండు, ఎట్లాగ వచ్చినా కదా అని పట్టుకొచ్చిండు, వాటికి వేసిండు, వాటర్ పెట్టిండు, తిండి పెట్టిండు, మళ్ళీ వీడియో తీసుకున్నాడు, వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ఆయన తీసిన వీడియో కాస్త వైరల్ అయిపోయింది. వైరల్ అయిపోయి జంతువులకు కూడా ఇంత మంచి చేస్తున్నాడు ఏంది అది అన్నట్టు అతన్ని, ఏ నువ్వు హీరో, నువ్వు సూపర్ హీరో, నువ్వు డూపర్ హీరో అది అన్నట్టు అతని ప్రశంసలతోటి బాగా పొగిడి అతన్ని హీరో చేసేసిర్రు.
హీరో అయిపోయిండు అతను. గవర్నమెంట్ నుంచి పిలుపు వచ్చే, గవర్నమెంట్ నుంచి మెడల్ వచ్చే, ఇక సమాజ సేవకుడు అట్టా ఇట్లా తొక్క తొడకురా అని రకరకాలుగా అతన్ని ఇక జీరో నుంచి హీరో అయిపోయిండు. అతను మంచోడే కావచ్చు, మంచోడే, మంచి పనులే చేసిండు. ఓకే డాట్, అది అక్కడి వరకు ఉంచుదాం. బ్యాక్ టు అడవి. అతని బిజీలో అతను ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంది, ఈ కోతుల బ్యాచ్ మళ్ళీ ఎవ్రీడే మీటింగ్ పెట్టుకుంటే కదా, మళ్ళీ అడుగుతారు రాజు, ఏందిరా మీరు వేటకు వస్తలేరు, ఏం ఎక్కడ ఉంటుర్రు, ఎక్కడ తింటుర్రు, ఎక్కడ పంటుర్రు, మాతో వస్తలేరు ఏంది వేటకు, ఏంది కథ ఇది అన్నట్టు రాజు అడుగుతాడు. డీల్ అయిపోతారు అప్పటికి వీళ్ళు, ఇక అంతే తీ అన్నట్టు నడిపిస్తూ ఉంటారు ఎవరు. సో ఈ బ్యాచ్కి ఒక, ఈ గ్రూప్కి ఒక రాజు ఉంటాడు కదా. ఎప్పుడైతే మనం చెప్పొద్దు ఈ ఆహారం గురించి వాళ్ళకి చెప్పొద్దు, ఎక్కడ దొరుకుతుందన్న ఆహారం గురించి మనం చెప్పొద్దు అన్న రాజు ఉంటాడు కదా. అంటే ఒక గ్రూప్కి ఒక పెద్ద, ఆ పెద్ద అనేటోడు సడన్గా చచ్చిపోతాడు. రోజులు గడిచిపోయినాయి. ఇక వాళ్ళకి తెలిసిన అడప తడప అడప తడప వేటతోటి కడుపు నింపుకుంటారు. కాలం గడిచిపోతుంది, తరాలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచే కొద్దీ అందులో ఉన్న పెద్ద పెద్దలు, అంటే బాగా అనుభవం ఉన్న పెద్దలు చనిపోతున్నారు. ఫస్ట్ తరం వాళ్ళు చనిపోయినప్పుడు రెండో తరం వాళ్ళు ఉంటారు కదా, ఆ రెండో తరానికంటే ఇంకో తరం ఉంటుంది కదా, ఆ తరం వాళ్ళకు ఏం తెలియదు. తెలియదంటే ఫస్ట్ తరానికి తెలుసు, కానీ రెండో తరానికి కొంచెం కొంచెం తెలుసు, కానీ మూడో తరానికి ఏం తెలుసు, తెలియదు. అప్పుడు ఏం చేయాలి? తెలిసే దేని గురించినా నువ్వు అడగొచ్చు. ఇప్పుడు రాజు అనేటోడు ఉన్నప్పుడు ఇలా వేట చేయాలి, ఇలా మనం చెట్లెక్కి పళ్ళు తెంపుకోవాలి, ఇలా ఇచ్చేయాలి, అలా అచ్చేయాలి, అట్లా ఇట్లా ఇట్లా రకరకాలుగా నేర్పించి ఉంటాడు. ఆ గ్రూపుకి ఒక పెద్ద ఇలా బతకాలరా అని బతుకు తెరువు గురించి ఎట్లా బతకాలనో నేర్పించి ఉంటాడు ఆ రాజు. సడన్గా రాజు చచ్చిపోయిండు. ఆ రాజు బతుకున్నంత కాలం అప్పుడే పుట్టిన చిన్నపిల్లలు కానీ, అప్పుడే జీవన శైలిని నేర్చుకుంటున్న చిన్నపిల్లలకు కానీ ఈ రాజు జీవన శైలి నేర్పించలే. అదే రోడ్డు మీదకి వచ్చిండు, ఆ కోతు ఆ మనుషులు పెట్టే అరటి పండ్లో సేపులో అదోటి ఇదోటి బిస్కెట్లు గిస్కెట్లు తినిపించారు. అదే అట్లే అనుకొని ఇప్పుడు అప్పటికాంచి అతని హయాంలో పెరిగిన అతని జీవన శైలి ఇదే కావచ్చు అనుకొని ఫిక్స్ అయిపోయిన ఆ చిన్నప్పటి తరం, చిన్న తరం, ఆ రాజు చనిపోక ముందు పుట్టి జీవన శైలిని మొదలుపెట్టిన ఆ తరం ఇదే కావచ్చు మా జీవన శైలి, ఇదే కావచ్చు మా బతుకు తెరువు అని అక్కడనే ఉన్నాయి. ఇక వత్తడో ఎవడన్నా మాకేమైనా పెడతాడో మేము తిందాం, ఇక ఎవడన్నా వస్తాడో మాకేమైనా పెడతాడో ఇక మేము తిందాం. ఎవడు రాడే, ఏం పెట్టాడే, ఏం చేయడు.
ఈ ప్రాసెస్లో బాటసారులు, ప్రయాణం చేసేటోళ్ళు కార్లకెళ్ళి పోతూ పోతూ ఏదో బిచ్చం వేసినట్టు ఇట్లా ఒకటి ఇసిరేస్తే ఇదే బంగారం అనుకొని, ఇదే మాణిక్యం అనుకొని లప్ప లప్ప అందుకొని రోడ్డుకు అటు ఇటు ఉరికి వాటి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వెహికల్స్ యాక్సిడెంట్ అయ్యి కూడా చచ్చిపోయినాయి బొచ్చడు. ఎన్ని లేవు? ఆహారం కోసం, ఓన్లీ కేవలం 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 పొట్ట నింపుకోవడం కోసమే. మరి వీటికి జీవనశైలి అలవాటు చేసిన వ్యక్తి ఎక్కడున్నాడు? మెడల్స్ అందుకున్నాడు, రాజభోగం అనిపిస్తూ అతని జీవితం ఏదో అతను చూసుకున్నాడు. ఇక అతనికి ఏం అవసరం? ఇక పేరు ప్రఖ్యాతులు వచ్చే వయసు అయిపోయాయి, ఇక చేయాల్సిన అవసరం లేదు ఇక. కానీ అతను ఇన్స్పైర్ అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, ఇక వాళ్ళు చేస్తున్నారు. ఇక వాళ్ళు కూడా ఒక వీడియో మందం ఒక్కరోజు చేస్తారు, కానీ ప్రతిరోజు చేసే మహానుభావులు కానీ ప్రతిరోజు చేసేటోళ్ళు ఎవరున్నారు? చేయరు, ఎవరు చేయరు. అక్కడ అతను రాజభోగం అనిపిస్తూ అతను ఉన్నాడు, ఇక్కడ మాత్రం ఆకలితో అలమటిస్తూ ఎదురు చూపులతో చూసి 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 రోజు రోజుకు వాటికి ఉన్న ప్రాణం క్షీణించిపోయి చావుకు దగ్గర పడుతూ ఎదురు చూపులలోనే వాటి జీవితం అయిపోతుంది. ఎవరన్నా అట్లా పోతూ బాటసారులు ఎవరైనా అరటి పండో గిరటి పండో ఇస్తే దాన్ని అందుకొని తిందామనే ఆలోచనతోటి ఎదురు చూస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ మ్యాజిక్ ఏంది, ట్విస్ట్ ఏందిరా అంటే, అవి ఇట్లనే కూర్చున్నాయి అనుకుందాం, వాటి పక్కనే ఒక పండు ఫలం ఉన్న చెట్టు ఉన్నది. ఆ చెట్టు ఎక్కితే పండ్లు దొరుకుతాయి. కానీ ఆ చెట్టు ఎక్కాలన్న విషయం కానీ ఆ జ్ఞానం కానీ ఆ రాజు వీళ్ళకి నేర్పించలేదే, వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళకి నేర్పించలే. ఇప్పుడు పుట్టినప్పటి కాంచి వాటి సహజ గుణం ఏంటి? ఈ చెట్టు నుంచి ఆ చెట్టుకు, ఆ చెట్టు నుంచి ఆ చెట్టుకు, ఆ చెట్టు నుంచి ఆ చెట్టుకు ఆట ఆడుతూ పాట పాడుతూ వాటు దొరికిన దాన్ని తినేయడమే వాళ్ళ ఏమంటారు సహజమైన సహజ శైలి. అది వాటి గుణం, సహజ గుణం. అలాంటిది ఇప్పుడు ఏమైపోయింది, ఎవడో ఒక మహానుభావుడు వచ్చి ఫుడ్ పెట్టేసరికి అదే అలవాటు చేసుకొని వాటి సహజ గుణం కోల్పోయారు. అవి ఆహారం కోసం ఏ చోటనైతే ఎదురు చూస్తున్నారో అదే చోట అటు చుట్టుపక్కల విస్తారమైన చెట్లున్నాయి. ఆ చెట్లకు కడుపు నిండా తినే ఫలాలున్నాయి. కానీ వాటికి తెలియట్లేదు. ఆ చెట్టు ఎక్కువాలి మేము, ఆ చెట్టు ఎక్కుతుంది మాకు, ఆ చెట్టు ఎక్కి మేము తెంపుకొని తినగలుగుతాం, అది మాకు ఉన్న నైజము, అది మా సహజ గుణం, అదే మా పని, ఇలాగైతేనే మేము బతుకుతాము, ఇది కరెక్ట్ అన్న విషయం వాటికి అర్థమైతలేదే. ఎవరు చెప్పాలి మరి? మన మనిషి వచ్చి ఇది కాదురా బాబు అని ఒక మనిషి చెప్తే వాటికి అర్థమవుతుందా? కాదే. మరి దీనికి కారణం ఎవరంటారు? ఇప్పుడు అతని స్వార్థం కోసం ఏదో ఒక వీడియో కోసం అలవాటు చేసి అవతల పడ్డాడు, అయిపోయింది. కానీ వీటి సహజ గుణాన్ని కోల్పోయి పక్కనున్న చెట్టుకున్న ఫలాన్ని కూడా తెంపుకోలేని పరిస్థితిలో ప్రాణాలు కోల్పోతున్నారే.
దీనికి ఎవరు కారణం? ఇట్లా కాదురా బతకాల్సిందే అని జీవన శైలి నేర్పకుండా కాలం గడించిపోయిన వాటి తల్లిదండ్రులదా? రాజు కూడా ఇక ఆశలకు అంటే పుణ్యానికి వస్తున్న పుక్కట్లో వస్తున్న ఫుడ్కు ఆశపడి కష్టపడకుండానే సొమ్ము కడుపు నిండుతుందని చెప్పి ఆ సొమ్ముకు ఆశపడి వీటికి ఎట్లా బతకాలో నేర్పించకుండా చచ్చిపోయిన రాజుదంటమా? లేక పుణ్యానికి ఫ్రీ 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 అని చెప్పి అందరినీ పిలిచి వాని స్వార్థం కోసం, వీడియో స్వార్థం కోసం, పలువురితోటి నేను గొప్ప అనిపించుకోవడం కోసమో, మెడల్స్ కోసమో జంతువులకు ఆహారం ఇచ్చి వాటి సహజ గుణాన్ని కోల్పోయేటట్టు చేసిన మానవుందంటావా? ఎవరిదంటావు? ఇది కథ. ఇందులో నీతి ఏంది, అసలు ఇందులో ఉన్న డెప్త్ ఏంది అనేది మీకే తెలవాలి. నేను దాన్ని విచ్చి చెప్పను, ఇక చెప్పొచ్చు కానీ ఇక నాకు అంత అనుభవం లేదు, అంత అంటే అంత ఇంకెదగలే నేను. ఇక ఇది ఉన్నమాట. ఇది ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, ఒక మనిషి అయినా సరే ఒక జంతువు అయినా సరే ఫ్రీగా వచ్చేదానికి ఆశపడడంలో తప్పు లేదు, కానీ దానికోసమే ఎదురు చూస్తూ బతుకుతూ చస్తా అంటే మాత్రం తప్పు. ఇది మాత్రం నేను చెప్పగలుగుతా. పుణ్యానికి వచ్చిందని తీసుకో, అనుభవించు, కానీ అది వస్తలేదు కదా అని అఘాయిత్యం చేసుకోకు. ఇప్పుడు నీకు రావాల్సింది నీకు వస్తుంది కంపల్సరీ, కానీ రాలేదని నువ్వు ఆత్మహత్యలు చేసుకోవడమో, లేకపోతే అది రాకపోతే నాకు బతికే లేదనుకోవడమో, ఇది ఎంతవరకు కరెక్ట్? సో ఫ్రెండ్స్, ఇందులో నీతి ఏందిరా అంటే, ఫ్రీ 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 అనే దానికి దేనికి మీరు మొగ్గు చూపకండి. ఫ్రీగా వచ్చేది ఏది అంత సులభంగా రాదు, వచ్చినా ఎన్నటికి నిలవదు. దీన్ని బట్టి మీకు అర్థం కావాలి. అరే చిన్న ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు మనిషి కూడా ఎట్లా మారిపోయిండంటే కష్టపడే తత్వాన్ని కోల్పోయిండు. కష్టపడే తత్వాన్ని, కష్టపడి సంపాదించుకోవాలనే తత్వాన్ని కోల్పోయిండు. ఇప్పుడు ఏమైనా కానీ షార్ట్ కట్స్లో ఎట్లా సంపాదించాలి, షార్ట్ కట్స్లో ఎట్లా చేయాలి, గవర్నమెంట్ను ఎట్లా మోసం చేస్తే మనకు ఈ స్కీమ్ మీద మనకు డబ్బులు వస్తాయి, గవర్నమెంట్ని ఏ రకంగా మనం వాడుకుంటే మనం కోటీశ్వరులు అవుతాం, మనకు అర్హత లేకపోయినా కానీ అర్హత ఉన్న స్కీమ్లలో మనం దూరి గవర్నమెంట్ని బోల్తా కొట్టి మనం ఆ స్కీమ్కి మనం అర్హత ఎట్లా తెచ్చుకోవాలి అన్న ఆలోచనలో పడి తన కష్టాన్ని, తన చేతులని, దేవుడిచ్చిన కాళ్ళు రెక్కలని మర్చిపోతుండు. అసలు వాస్తవానికి ప్రతి మనిషి ఇట్లే తయారయ్యిండు. అరే ఊళ్ళో రైతులు కూడా ఇట్లే తయారయ్యారండి. ఒకప్పుడు రైతు ఎట్లుండేది అసలు? రెండు ఎడ్లు ఉండేది, ఆ ఎడ్లకు నాగలు ఉండేది, కష్టపడి దున్నుకునేది, దున్నుకొని కష్టపడి పంట పండించేది. ఇప్పుడు ఏమవుతుంది?
ఆ దున్నుడు లేదు, గిన్నుడు లేదు, ట్రాక్టర్ ట్రాక్టర్ ట్రాక్టర్, తర్వాత హార్వెస్టర్, తర్వాత మనిషి కష్టం చేతులకు ఏడ పని పడుతుందండి. మనిషి కష్టపడితేనే కదా, చెమట కారితేనే కదా ఆరోగ్యము అన్నీ బాగుంటాయి. ఇది మనిషి ఎప్పుడు తెలుసుకుంటాడు? ఏమైందిరా అంటే ఇప్పుడు మా నాన్న కానీ మా నాన్న వాళ్ళ నాన్న కానీ ఒక ఎకరం ఒడ్డు చెక్కురా అంటే బందోబస్తు చెక్కుతారు. కానీ నేను చెక్కుతానా? నాకు చేత కాదు. ఎందుకంటావు? ఇట్లా బతకాలరా నా తండ్రి నాకు నేర్పలే. ఇప్పుడు మీ పిల్లలకు మీరు ఏం నేర్పుతున్నారు? అర్థమవుతుందా? ఇప్పుడు మా తాత మా అయ్యకు నేర్పిండు, మా అయ్య దాన్ని సగం తీసేసి సగం నాకు నేర్పిండు. నేను కూడా ఆ సగాన్ని తీసేసి నా పిల్లలకి ఏం నేర్పకుండా ఉండాలనా? లేకపోతే గిదిరా మన బతుకు తెరువు, గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్ల కోసమో గవర్నమెంట్ ఇచ్చే జాబుల కోసమో కాదు మనం బతకాల్సింది. మన కష్టం మీద మనం బతకాలి. అది రాకపోయినా కానీ ఏదన్నా ఒకటి చేసుకుని బతకాలి, బతికి చూపించాలరా అన్నట్టు ఉంటా అని నేర్పతావా పిల్లలకు? లేకపోతే ఇదేరా మన బతుకు, ఇక మన గవర్నమెంట్ జాబ్ రాకపోతే మందు పోసుకొని సావాలి, 10th pass కాకపోతే ఉరి పెట్టుకొని సావాలి, ఇది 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 తప్పించి వేరే బతుకు లేదు, గవర్నమెంట్ ఇస్తేనే మనం బతకాలి లేకపోతే లేదన్నట్టు ఇట్లా నేర్పుతావా? ఏమని నేర్పుతావు నీ పిల్లలకు? Up to yours. అర్థం చేసుకో బ్రదర్. అందరికీ చెప్తున్నా, నేనేదో తోపున అనట్లేదు, నా దగ్గర ఒక్క దగ్గరనే ఈ ఆలోచన ఉన్నదని నేను అనట్లేదు. ఎగ్జాంపుల్గా మీకు ఒక కథ చెప్పిన, ఆ కథని బట్టి అర్థం చేసుకోండి. ఆ కథలో నీతి ఏంటంటే, ఆ కోతులు సహజ గుణాన్ని కోల్పోయి పక్కనున్న పండును కూడా కోసుకోలేని పరిస్థితిలో ఉన్నాయంటే అర్థం వాటి తల్లిదండ్రులు వాటిని సరిగా సాదలేదు, సరిగా పెంచలేదు, సహజ గుణం ఏందో వాటికి చెప్పలేదు, ఇట్లా బతికే శైలి ఇది రాని వాటికి నేర్పలేదు. నేర్పితే బాగుండు. నేర్పితే అవి లేని రోజున ఆ చెట్టెక్కి ఆ పండు కోసుకొని తినేటి ఏమో, కానీ పక్కనే పండున్నా కానీ తినలేని పరిస్థితే. ఎవడన్నా తెంపితే బాగుండని ఎదురు చూస్తాడు తప్పించి వాటంతటా అవి కోసుకొని తినే పరిస్థితి లేదు. వాటికి ఆ బలం ఉన్నదన్న విషయం కూడా వాటికి తెలుతలేదు. అవి తెలియకుండా చేసింది ఎవరు? కన్న తల్లిదండ్రులు కాదా?